హస్మత్పేట్ ఓల్డ్ బోయిన్పల్లిలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. డాక్టర్ BR అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధన వేదిక హస్మత్పేట్ కమిటీ సభ్యులు శంకర్ శ్రీరామ్, జ్ఞానేశ్వర్ నర్సింగ్రావు, బుర్రి యాదగిరి, కుమ్మరి రాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Begumpet A C P Muralikrishna, Boinpally C I Lakshminarayana Reddy, B R S party Kukatpally నియోజకవర్గం ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, డివిజన్ అధ్యక్షుడు ఇర్ఫాన్ భాయ్, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బడుగు బలి బలహీన వర్గాలకు ఎంతో కృషి చేసిన మహనీయుడు అయిన అంబేద్కర్ గారు ఆయన ఆశలతో ముందుకు సాగాలని మన యువతకు, మరి రానున్న యువతకు కూడా మన భారతదేశంలో అత్యధిక మన బీసీ వర్గాలను కూడా అలాగే మైనార్టీ వాళ్ళను కూడా ఎంతో ప్రోత్సహించిన వ్యక్తి బాబాసాహెబ్ అంది అంబేద్కర్ గారు. ఆయనను ప్రతి దేంట్లో మనము స్ఫూర్తిగా తీసుకుంటూ ముందుకు సాగాలని మనం మీ అందరికీ మనవి చేస్తున్నాం. జై భీమ్.
నూట ముప్పై ఏడో జయంతి ఇది భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ప్రపంచంలోనే గొప్ప మేధావి ఒక అంబేద్కర్ మాత్రమే. ఇది ప్రపంచ దేశాలన్నీ గుర్తిస్తున్నాయి, బట్ మన భారతదేశం మాత్రం అంతంత మాత్రమే. ఇంకా చెప్పాలనుకుంటే చేయవలసింది చాలా ఉంది, కానీ ఎవరు కూడా పట్టించుకోరు. ముఖ్యంగా ఇక్కడ చెప్పాలంటే ముద్దం నరసింహ యాదవ్ అని కార్పొరేటర్ ఇక్కడ ఎలక్ట్ అయ్యిండు. మొట్టమొదట ఈ ఆర్గనైజేషన్ ద్వారానే ఆయన ఈ వెలుగులోకి వచ్చిండు. కానీ ఇక్కడ మన యాదగిరి గారు, దండుగల యాదగిరి గారు ఆయన గుడి కోసం రెండు వందల గజాలు జాగా పెట్టుకున్నాడు, అది బాగానే ఉంది. కానీ ఈ అసోసియేషన్ ద్వారా ఇక్కడ చేసిన దానికి దీంట్లో ఒక వంద ఒక వెయ్యి ఎస్ఎఫ్టీ మనకు కావాల్సినంత కనీసం కూర్చొని మీటింగ్ పెట్టుకోవడానికి ఎలాంటి కమ్యూనిటీ హాల్ లేదు, గ్రౌండ్ లేదు. అట్లాంటిది ఒక చేయాలనుకుంటే ఏమాత్రము ఈరోజే ఎమ్మెల్యే గారు వస్తే ఆయనకు వినతి పత్రం ఇవ్వాలి అనుకున్నాము. అది టైపింగ్లో ఉండి లేట్ అయింది. ఆయన ఎవరైనా తీసుకొని వస్తున్నాడు, ఆయనకి ఎట్లయినా అందజేస్తాం దాన్ని. దీన్ని దృష్టిలో ఉంచుకొని ముద్దం నరసింహ యాదవ్ కూడా దాన్ని చూసి ఒక వెయ్యి ఎస్ఎఫ్టీ దీంట్లో ఈ బిల్డింగ్లో ఇది ఒక ఆర్గనైజేషన్ కోసం ఇస్తే బాగుంటుందని అంటున్నాము. అది ఎవరిదో కాదు, మొత్తం ఈ బస్తీ వాళ్ళది అది. ఆ బిల్డింగ్ ఈరోజు అనాథరైజ్గా వచ్చి అందరూ ఆక్యుపై చేసినారు. కానీ ఒక ఆర్గనైజేషన్ ద్వారానే ముద్దం నరసింహ యాదవ్ అనే వ్యక్తి దీన్ని మొట్టమొదట దీనికి వచ్చాడు. కోఆపరేట్ చేసి ఆయన ఎమ్మెల్యే గారు కూడా ఈ ఆర్గనైజేషన్కి ఒక వెయ్యి ఎస్ఎఫ్టీ అలా ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
బాబాసాహెబ్ అంబేద్కర్,
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.